ప్రజలు ప్రతి ఒక్కరూ స్వచ్ఛతపై అవగాహన కలిగి ఉండాలని మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి అన్నారు. గురువారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొని రోడ్లను శుభ్రం చేశారు. అనంతరం స్వచ్ఛతపై అవగాహన కల్పించి ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి మాట్లాడుతూ ప్రతిరోజు ఒక గంట సమయం స్వచ్ఛత కోసం ప్రజలు కేటాయించాలన్నారు. ప్రతి ఒక్కరూ ఒక చెట్టును నాటి పర్యావరణ రక్షణకు కృషి చేయాలని కోరారు.
చెత్త వేరు చేయండి, చెత్త వేరు చేయండి. వంటింటి చెత్త బంగారం, అందరి చెత్త అందరి.
చాలా చైర్పర్సన్ గారు కూడా మాస్కులు, టాబ్లెట్స్ కవర్సు, సిరంజీలు ఇవన్నీ కూడా చూపిస్తున్నారు డెమోలో. అదేవిధంగా పొడి చెత్త అంటే కాగితాలు, ప్లాస్టిక్ ఇవి ఇవన్నీ కూడా.
మన రా మనకే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రోజులో ఒక గంట స్వచ్ఛ బుచ్చిరెడ్డిపాలెంగా అందరూ కూడా ఉండ ఉండాలని, అందులో భాగంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి ముందు ఒక చెట్టుని నాటండి. ఆ చెట్టు నుండి వచ్చేటటువంటి స్వచ్ఛమైన ఆక్సిజన్ మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ముందు ఒక చెట్టు నాటాల నాటాలని కోరుకుంటున్నాను. మన బాధ్యత కూడా. అదేవిధంగా ఈరోజు పెద్ద ర్యాలీగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరికీ అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఒక గంట స్వచ్ఛతకు కేటాయించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. బయట ఎవరు కూడా చెత్త వేయొద్దు. డస్ట్బిన్లో వేసి శానిటేషన్ వర్కర్స్ వస్తారు, వాళ్ళకి ఇవ్వండి. కవర్లు అవి కాలువలో వేయొద్దు. వేస్ట్ కవర్లు అవన్నీ కాలువలో వేయడం వల్ల చెత్త పేరుకుపోయి దోమలు అయినాయి విపరీతంగా వస్తున్నాయి. దానివల్ల మనకి ఆరోగ్యం పాడవుతుంది. అందరూ కూడా దయచేసి చెత్తను బయట వేయొద్దు. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి. ఆరోగ్యాన్ని అందరూ కాపాడుకోండి. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.